చందమామ బేతాళ కథలు 1958 జనవరి నాటి చందమామ బేతాళ కథ. వేదాంతి భక్తుడు. పట్టుదలతో విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు మీద నుండి శవాన్ని దించి భుజాన వేసుకుని శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ అపరాత్రి వేళ చాలా శ్రమ పడిపోతున్నావు. నీకు శ్రమ తెలియరాకుండా ఉండటానికి ఒక చిన్న కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం సుబుద్ధి అనే వేదాంతి ఉండేవాడు. ఆయన తాత్విక విషయాలను గురించి ఎంతో గొప్ప పరిశోధనలు చేసినవాడు. ఆయనకు వేదాంతం పైన తప్ప ఇక దేని మీద ఆసక్తి లేని కారణం చేత పెళ్లి కూడా చేసుకోక కాశీ వెళ్ళి అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని వేదాంత గ్రంథాలు చదువుతూ స్వయంగా రాస్తూ కాలం గడపసాగాడు. ఇది ఇలా ఉండగా కాశీనగరానికి వంగదేశం నుండి కృష్ణదాసు అని ఆయన తన కుమార్తెతో కూడా వచ్చాడు. కృష్ణదాసు భార్య కొద్ది రోజుల క్రితమే చనిపోయింది. ఆవిడ అస్థికలను గంగలో కలపటానికి గాను తన కుమార్తె సుగుణతో సహా స్వగ్రామం నుండి వచ్చాడు. సుబుద్ధి ఇంటికి సమీపంలోనే ఉన్న సత్రంలోనే ఆయన, ఆయన కుమార్తె బస చేశారు. కృష్ణదాసు వచ్చిన పని అయిపోయింది. ఆయన తన గ్రామానికి వెళ్ళిపోదామని అనుకుంటూ ఉండగా ఆయనకు పెద్ద పెట్టున జబ్బు చేసింది. సత్రంలో ఆయనకు సౌకర్యం లేకపోయింది. సుబుద్ధికి ఈ వార్త తెలిసింది. ఆయన సత్రానికి వెళ్ళి కృష్ణదాసును ఆయన కుమార్తెను తన ఇంట వచ్చి ఉండమని, చికిత్స చేయించుకోమని ఆహ్వానించాడు. వాళ్ళు ఆ ప్రకారమే చేశారు. సుబుద్ధి ఒక వైద్యుణ్ణి పిలిపించాడు. ఆయన కృష్ణదాసుకు ఇచ్చిన మందు వంటబట్టి పనిచేసింది. కొద్ది రోజులలోనే వ్యాధి తిరుగుముఖం పట్టింది. ఈలోపుగా సుబుద్ధికి కృష్ణదాసును గురించి, ఆయన కుమార్తె సుగుణను గురించి చాలా విషయాలు తెలిసాయి. కృష్ణదాసు గొప్ప భక్తుడు. ఆయన ఎప్పుడూ దైవధ్యానం చేసేవాడు. సుగుణకు తండ్రి మీద అపారమైన ప్రేమ. ఆమె స్వభావం చాలా మంచిది. అటువంటి ఆడవాళ్లు ఉంటారని సుబుద్ధి కలలో కూడా అనుకోలేదు. ఎన్నడూ ఎటువంటి సంసార తాపత్రయము కోరని సుబుద్ధి తనకే అలాంటి కుమార్తె ఉంటే ఎంత బాగుండేది అని ఎన్నోసార్లు అనుకున్నాడు. కృష్ణదాసుకు మంచంలో లేచి కూర్చునే శక్తి వచ్చినది లగాయతూ దైవ ప్రార్థన, దైవస్మరణ సాగించాడు. దేవుడికి నా పట్ల ఎంతో దయ. ఆయన దయామృతం మన మీద పడకపోతే మన జీవితాలు ఏం కాను. మహత్తరమైన ఈ సృష్టిలో మనం ఏపాటి ప్రాణులం? మన జీవితాలకు సార్థక్యం ఏర్పడేది ఆ భగవంతుడి కృప ఉంటేనే.
నా భార్య మరణం నాకు ఎటువంటి దెబ్బో నేను చెప్పలేను. నాకు నా భార్య, ఈ పిల్ల తప్ప ప్రపంచంలో మరెవరూ లేరు. ఆ ఈశ్వరుడి అనుగ్రహం ఉండబట్టే నేను ఈ దెబ్బకు తట్టుకోగలిగాను. ఆ ఈశ్వరుడే నాకు ఆ శక్తి ప్రసాదించాడు అని కృష్ణదాసు అనటం ప్రారంభించాడు. కృష్ణదాసు ఈ విధంగా మాట్లాడటం మొదలుపెట్టినప్పుడు, తండ్రి కూతుళ్ళు కలిసి దైవ భజన గీతాలు పాడసాగినప్పుడు సుబుద్ధి ఏదో ఒక వంక పెట్టుకుని ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోయేవాడు. మొదట్లో కృష్ణదాసుకు సుబుద్ధి ప్రవర్తన అర్థం కాలేదు. కానీ ఆయన నిరీశ్వరవాది అని, నాస్తికుడని తరువాత తెలిసింది. ఆయన తన కుమార్తెతో, అమ్మా, ఈ సుబుద్ధి నాస్తికుడైనప్పటికీ చాలా యోగ్యుడు. నాస్తికులలో అయోగ్యులు ఉన్నారు, యోగ్యులు ఉన్నారు. ఎంతో జ్ఞానం ఉన్నవాళ్ళు కొందరు నాస్తికులవుతారు. ఈ విషయం నేను చాలాసార్లు గమనించాను అన్నాడు. సుబుద్ధి కృష్ణదాసుతో మామూలు విషయాలను గురించి మాట్లాడేవాడు తప్ప వేదాంతం ప్రశంస తెచ్చేవాడు కాడు. కృష్ణదాసు మటుకు తరచూ తన భగవద్భక్తిని గురించి మాట్లాడేవాడు. నాకు నా కుమార్తెకు సంగీతమంటే చాలా ఇష్టం. మీకు సంగీతంలో ఆసక్తి లేదని మీరే చెప్పారు. భగవద్భక్తి కూడా అటువంటిదే అనుకోండి. దానిలో ఆనందం తెలిసినాక అది లేనిదే జీవితం మోడైపోయినట్లు ఉంటుంది అనేవాడు కృష్ణదాసు. అయితే ఇటువంటి చర్చల వల్ల సుబుద్ధి కొంచెం కూడా మారలేదు. ఒకనాడు కృష్ణదాసు సుబుద్ధితో, ఈశ్వరుడి దయ వల్ల నాకు మళ్లీ ఆరోగ్యం చేకూరింది. ఇక మేము మా గ్రామానికి వెళ్ళిపోతాం, మాకు సెలవిప్పించండి అన్నాడు. మీరు ఇంకా ప్రయాణం చేసే పరిస్థితిలో లేరు. కొంత బలం వచ్చాక వెళుదురు గాని అన్నాడు సుబుద్ధి. కాదు కాదు, నేను వెళ్ళాలి. మా గ్రామస్తులు నా కోసం ఎదురు చూస్తూ రోజులు లెక్క పెడుతూ ఉంటారు అన్నాడు కృష్ణదాసు. మీరు ఈ స్థితిలో ఒంటరిగా ప్రయాణం చేయటం నాకు ఎంతమాత్రమూ ఇష్టం లేదు. నేను కూడా మీ వెంట వస్తాను, పదండి. దారిలో నేను మీకు సహాయపడటమే కాక వంగదేశం చూసినట్లు కూడా అవుతుంది. నేను ఎన్నో దేశాలు తిరిగాను, కానీ మీ ప్రాంతాలు చూడలేదు అన్నాడు సుబుద్ధి. దీనికి తండ్రి కూతుళ్ళు ఆనందంతో సమ్మతించారు. కొద్ది రోజులు ప్రయాణం చేసి ఆ ముగ్గురు కృష్ణదాసు ఉండే పల్లెటూరు చేరుకున్నారు. కృష్ణదాసు తిరిగి వచ్చిన సంగతి విని ఎంతోమంది గ్రామస్తులు ఆయనను చూడడానికి వచ్చారు. ఆ గ్రామస్తులకు ఆయన మీద గల ఆదరాభిమానాలు చూసి సుబుద్ధి ఆశ్చర్యపడ్డాడు. నలుగురూ చేరి కృష్ణదాసును భార్య పోయినందుకు పరామర్శించారు. నాయనలారా, అంతా ఆ ఈశ్వరుడి నిర్ణయం, మన చేతిలో ఏమీ లేదు అని కృష్ణదాసు సమాధానం చెప్పాడు.
ఇంతలో సాయంకాలమయ్యింది. భజనలకు వేళ అయిందన్నారు. మీకు అభ్యంతరం లేకపోతే మీరు కూడా ఉండవచ్చు, అభ్యంతరమైతే చల్లగాలికి తిరిగి రండి. మా సుగుణ గొంతెత్తి పాడితే మీరు వినలేదు, కావలిస్తే వినవచ్చు అన్నాడు కృష్ణదాసు సుబుద్ధితో. అలాగే వింటాను, మీరు మీ భజన సాగించండి అన్నాడు సుబుద్ధి. గ్రామస్తులంతా కలిసి భజన ప్రారంభించారు. సుగుణ కూడా పాడింది. అన్ని గొంతుల మధ్య ఆమె గొంతు తంబూరా మీటినట్లు స్పష్టంగా శ్రావ్యంగా వినిపించింది. ఎన్నడూ సంగీతంలో మాధుర్యం ఎరగని సుబుద్ధి చెవులకు ఆమె పాట ఎంతో ఆనందాన్ని కలిగించింది. కొద్ది రోజులు ఉండి సుబుద్ధి కాశీనగరానికి తిరుగు ప్రయాణమైనాడు. మీరు వీలు చిక్కినప్పుడల్లా మా గ్రామానికి వచ్చిపోతూ ఉండాలి, మిమ్మల్ని రోజూ తలచుకుంటూ ఉంటాం అని కృష్ణదాసు సుగుణ సుబుద్ధితో అన్నారు. సుబుద్ధి కాశీనగరానికి తిరిగి వచ్చాడు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఈ కాలంలో ఆయనకు ఎన్నోసార్లు వంగదేశం వెళ్ళి కృష్ణదాసును సుగుణను చూడాలని అనిపించేది. కానీ ఆ కోరికను ఆయన అవివేకంగా భావించి అణచివేసుకున్నాడు. ఇంతలో సుబుద్ధికి ఒక శుభలేఖ చేరింది. సుగుణకు పెళ్లి కాబోతున్నది. ఆమెను పెళ్లాడబోయే యువకుడు తమకు దగ్గర బంధువేనని, అతను ఫలానా రాజుగారి వద్ద కొలువున్నాడని, వాళ్ళిద్దరికీ పెళ్లి జరగాలని ఎన్నో ఏళ్ల క్రితమే నిశ్చయమైందని, సుగుణకు అతనంటే పంచప్రాణాలు అని కృష్ణదాసు సుబుద్ధికి రాశాడు. ఈ శుభలేఖ చూడగానే సుబుద్ధి ప్రయాణమయ్యాడు. మళ్లీ సుగుణను చూస్తాననుకోగానే ఆయనకు ఎన్నడూ అనుభవం లేని ఆనందం ఒకటి పైకి తన్నుకు వచ్చింది. సుబుద్ధి కృష్ణదాసు ఉండే గ్రామం చేరుకునే లోపునే చీకటి పడింది. అయితే అదృష్టవశాత్తు దారిలో ఒక మనిషి ఆ దారిగా వెళుతూ సుబుద్ధిని గ్రామం చేరుస్తానన్నాడు. ఇద్దరూ కలిసి గ్రామం పొలిమేర వద్దకు వచ్చేసరికి శ్మశానంలో ఒక శవం దహనం అవుతూ కనబడింది. ఎవరో పోయినట్లున్నారే అన్నాడు సుబుద్ధి తన వెంట ఉన్న మనిషితో. కృష్ణదాసు గారి అమ్మాయి సుగుణ అనే పిల్ల పోయింది బాబూ, పాపం పెళ్లి అనుకుంటున్నారు. ఇంతలో అకస్మాత్తుగా పెళ్లి కొడుకు చనిపోయినట్లు వార్త వచ్చింది. ఆ వార్త వింటూనే ఆ పిల్ల గుండె పగిలి చనిపోయింది అన్నాడు దారి చూపిన మనిషి. సుబుద్ధికి తల తిరిగిపోయినట్లయింది. ఆయన గుండె చల్లబడింది. కాళ్లు తేలిపోతూ ఆయన కృష్ణదాసు ఇల్లు చేరుకున్నాడు. కృష్ణదాసు మధ్య కూర్చుని ఉన్నాడు. చుట్టూరా గ్రామస్తులు ఉన్నారు. అందులో చాలామంది బావురుమని ఏడుస్తున్నారు. కృష్ణదాసు వాళ్లను వర్ణిస్తూ, అంతా ఈశ్వరుడి నిర్ణయం, మన చేతిలో ఏముంది, ఏడవకూడదు, ఆయన నిర్ణయానికి మనం తలవంచవలసిందే అంటున్నాడు.
ఇంతలోనే ఆయన దృష్టి ఎడంగా నిలబడి ఉన్న సుబుద్ధి మీద పడింది. వచ్చారా బాబు? సుగుణ వెళ్ళిపోయింది. భగవంతుడు తన వద్దకు పిలుచుకున్నాడు అన్నాడు. సుబుద్ధికి దుఃఖం ఆగలేదు. ఆయన బావురుమని పెద్ద పెట్టున సుగుణ కోసం ఏడవసాగాడు. సుగుణను మళ్లీ చూడాలని ఆయన హృదయం ఎంతగా ఎదురు చూస్తున్నదో అర్థమయ్యాక సుబుద్ధి దుఃఖం కట్టలు తెంచుకుని ప్రవహించింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకు ఒక్క సందేహం. అంత వేదాంత జ్ఞానం ఉండి వికారాలన్నవి ఎరగని సుబుద్ధి ఎందుకు ఏడ్చాడు? భార్య అని కూతురని క్షణక్షణము కొట్టుకుపోయే కృష్ణదాసు ఎందుకు ఏడవలేదు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. వేదాంతాన్ని నిత్య జీవితంలో ఆచరణలో పెట్టాలంటే సహజ స్వభావాలన్నింటినీ చంపుకోవాలి. కానీ అవి పూర్తిగా చావవు. ఏదో ఒక అవకాశం చూసుకుని పైకి వచ్చేస్తాయి. భక్తి అలాంటిది కాదు. భక్తిని ఆశ్రయించిన వాడు స్వభావసిద్ధమైన సుఖాలనన్నింటినీ అనుభవించి భగవంతుడి ప్రసాదము అని అనుకోగలడు. కష్టాలు వచ్చినప్పుడు కూడా ఆ కష్టాలు భగవంతుడే ఇచ్చాడన్న విశ్వాసంతో తట్టుకోగలడు. వేదాంతికి సుఖం అనుభవించే శక్తి కానీ కష్టాలకు తట్టుకునే శక్తి కానీ ఉండవు. అందుకే వేదాంతి అయిన సుబుద్ధి ఏడిచాడు, భక్తుడైన కృష్ణదాసు ఏడవలేదు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. కల్పితం. స్వస్తి.